హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? ఇండియాలో కానే కాదండి, మెక్సికోలో. సో, కొన్ని రోజుల పాటు మెక్సికో సిటీ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. చాలా ఎక్సైటింగ్‌గా ఉంది నాకైతే, ఎలా ఉంటుంది అని. అయితే ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియో అయితే చిన్న కాఫీ షాప్‌తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది కూడా కాఫీ షాప్ ఏం కాదండి, మామూలుగా స్టోర్ అండి. 7-Eleven అంటాం కదా! లో కాఫీ అయితే తీసుకుంటున్నాము. క్యారమెల్ అండ్ వెనీలా ఫ్లేవర్ అయితే దీంతో కాఫీ చేసుకుంటున్నాము. ఎవరికి వాళ్ళైతే కాఫీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇండియాలో అయితే మనం డబ్బులు ఇచ్చేసి కాఫీ ఇమ్మంటే ఇచ్చేస్తారు కదా!
ఏంటి బుజ్జిది?
క్రీమా? ఇక్కడైతే మనమే కాఫీ అయితే ఎంత ఫ్లేవర్ కావాలంటే అంత వేసుకోవచ్చు. తర్వాత డికాషన్ అయితే ఫిల్ చేసుకోవాలి.
పెట్టచ్చు కదా క్యాప్.
డికాషన్ ఫిల్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
టచ్ చేసి చూడు, వేడిగా ఉందా?
మీకు కావాలంటే షుగర్ ఆప్షనల్. ఇంకా కాఫీ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం.
Really so warm.
Coffee అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంది.
Really so warm.
మీకు కానీ ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఇంకా మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియో గురించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.